Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ రావాలని వెయిట్ చేసిన వాళ్ళందరికీ మంచి హ్యాపీ న్యూస్గా రిషి సార్ అయితే వచ్చేసారు. ఇక నిన్న తన ఇన్నోసెంట్ మెస్మరైజింగ్ యాక్టింగ్తో చాలా బాగా అలరించారు. నిజం చెప్పాలంటే నిన్న ఎపిసోడ్ మొత్తం చాలా ఎక్కువ రిషి వసుధార ఆన్ స్క్రీన్లో మనకు కనబడడం అంటూ జరిగింది. కానీ ఈరోజు ఎపిసోడ్లో అంత లేదు. కానీ ఫస్ట్ జస్ట్ ఒక 15 మినిట్స్ వరకు కూడా రిషి వసు ఉన్న సీన్స్ అయితే మనకు కనిపిస్తే తర్వాత అంతా కూడా శైలేంద్ర కిడ్నాప్ విషయం గురించే ఎక్కువగా కనబడుతూ ఉంది. ఇక ఈరోజు రిషి వసు గారి సీన్స్ చెప్పుకోవాలంటే ఇక వసుధార మెలకు వచ్చి లేచి రిషి సార్ అంటూ రిషిని పట్టుకోబోతుంది. ఇంతలో అతను రిషి సార్ కాదు రంగా అంటూ మరదలు సరోజ చెబుతూ ఉంటుంది. కాదు ఈయన మా రిషి సారే అంటూ వాదిస్తూ ఉంటుంది. కాదండి నేను రంగాని, అసలు మీరెవరు అంటూ ఇక రిషి సారే నేను రంగా అనేసరికి వసుధార చాలా షాక్ అవుతుంది. దాంతో మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏంటో అర్థం అవ్వకుండా అందరూ కూడా ఆశ్చర్యంగా ఉంటారు. ఇక మిగిలిందంతా కూడా శైలేంద్ర ఎపిసోడ్. తన్ని కిడ్నాప్ చేసి చంపేయమని చెప్పడంతో ఆ కిడ్నాపర్స్కి వసుధార దొరకపోవడంతో ఒక బొమ్మకి వసుధారలాగే శారీ అది కట్టి ఒక చోట మొత్తం గొయ్యి తీసి అందులోంచి ఆ బొమ్మ పెట్టేసి చంపేసినట్టుగా బిల్డప్ ఇచ్చి శైలేంద్రకి కాల్ చేస్తారు. అంతేకాకుండా వసుధార ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఒక లెటర్ దొరుకుతుంది. ఆ లెటర్లో ఏంటంటే మనుకి తన తండ్రి మహేంద్రే, మిగిలిన విషయాలు అయితే నేను చెప్పలేను కానీ ఆయనే మీ తండ్రి అంటూ చెప్పిన ఒక లెటర్ దేవయానికి శైలేంద్ర దొరకడంతో ఎపిసోడ్ ముగిసింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.